అయితే ఈ 15 డేస్ వెయిట్ లాస్లో నేనైతే ఇప్పటికొచ్చి 5.8 కేజెస్ అయితే తగ్గానండి. ఇంకా అంటే దగ్గర దగ్గర 6 కేజెస్ అయితే తగ్గున్నాను.
గుడ్ మార్నింగ్ అండి. Day 15 of weight loss journey. అయితే రాత్రి ఫంక్షన్కి వెళ్ళొచ్చాను కదా, లేట్గా లేసాను అనమాట. మెలకు రాలేదు. 6:30కి మా మమ్మీ కాల్ చేస్తే తప్ప, అంటే 4కి మెలకు వచ్చింది, మళ్ళీ నిద్రపోయాను, ఇంక మెలకు రాలేదు, అంతే సంగతి.
diet డేస్ 15, 16 కూడా ఇదే వీడియోలో యాడ్ చేశానండి. అందుకే వీడియో ఎండ్ వరకు చూడండి. టోఫు రెసిపీ కూడా ఇదే వీడియోలో యాడ్ చేశాను. ఇంక ఇవాళ దొండకాయ ఫ్రైతో అడ్జస్ట్ అయిపోతున్నాను నిన్నటిది. వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి వీడియో ఎండ్ వరకు చూడండి ప్లీజ్. ఇంకా మీల్ 1కి అయితే నేను సీడ్స్, నట్స్, కొంచెం దొండకాయ ఫ్రై నిన్న చేసుకున్నది, ఇంకా క్యారెట్, కీరా, 2 ఎగ్స్ బాయిల్ చేసుకుని అవి తినేస్తున్నాను ఇప్పుడు. ఇంకేం ప్రిపేర్ చేసుకోలేదండి నీరసంగా ఉండడం వల్ల.
Day 15 మీల్ 1 అండి. నాకైతే ఎలా ఉందంటే తొందరగా తినేసి తొందరగా వంట చేసి కాసేపు నిద్రపోవాలని ఉంది. ఎందుకో మరి నైట్ లేట్ అయిపోయిందనమాట. ఇంటికి వచ్చేసరికి 10:30 అలా అయిపోయిందండి. ఇంక మేము అన్నీ సర్దుకుని పడుకునేసరికి 11:30 అలా అయింది. నిద్ర సరిపోలేదేమో అనిపిస్తుంది. ఒక గంట అలా స్లీప్ వేసాను అనుకోండి, కొంచెం యాక్టివ్గా ఉంటుంది మళ్ళీని. సరే అయితే నేను తినేస్తాను. ఇంకా Day 15 మీల్ 2 అండి. చిక్కుడుకాయ టొమాటో కర్రీలో ఎగ్స్ వేసి చేశానండి. ఇదిగోండి ఎగ్స్ ఇలాగా చేస్తానమాట. అయితే కర్రీ షూట్ చేయలేదండి, రెగ్యులర్గా ఉండే చిక్కుడుకాయ కూరలే. కాకపోతే అందులో ఆలివ్ ఆయిల్ వేసి వండాను చాలా తక్కువగాను, అంటే 1 టీ స్పూన్ అలాగా నార్మల్ ఆయిల్ కన్నాను అంతే. అంతకు మించి ఏ చేంజ్ లేదు, నార్మల్ కర్రీయే. మెయిన్ షూట్ చేసి మూడ్ లేదండి, చెప్పాను కదా మార్నింగ్ నుంచి కొంచెం బాగాలేదు, రెస్ట్ తీసుకోవాలని. కాసేపు పడుకుందామంటే చుట్టాలు వచ్చారు. ఇంకా మధ్యాహ్నానికి వాళ్ళు వెళ్ళిన తర్వాత రెస్ట్ తీసుకుందామంటే హెడేక్ స్టార్ట్ అయింది. చూసారా, హెడేక్ వల్ల తలకంతా ఆయిల్ పెట్టేసుకున్నాను అనమాట. ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు అసలు. ఇంకా పొద్దునుంచి స్నానం కూడా చేయలేదు ఈ హెడేక్ తోటి, అంత చికాకుగా ఉందన్నమాట. తినేసి కాసేపు రెస్ట్ తీసుకోవాలి.
weight loss Day 16 అండి. ఈరోజు Saturday. Every Saturday weight check చేసుకుంటున్నాను కదా, సో ఇవాళ వెయిట్ చెక్ చేసేద్దాము, ఎంత ఉన్నాను అనేది చూద్దాము. ఈరోజు నా వెయిట్ వచ్చేసి 72.20 కేజెస్ అండి. లాస్ట్ వీక్ వెయిట్ వచ్చేసి 73.45 కేజెస్. మొత్తానికి ఓవరాల్గా ఈ వీక్లో 1.25 కేజెస్ తగ్గాను.
అయితే ఈ 15 డేస్ వెయిట్ లాస్లో నేనైతే ఇప్పటికొచ్చి 5.8 కేజెస్ అయితే తగ్గానండి. ఇంకా అంటే దగ్గర దగ్గర 6 కేజెస్ అయితే తగ్గున్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పట్టలేని బ్లౌజెస్ పడుతున్నాయి 2 ఇయర్స్ నుంచి. సో ఈ weight loss ఇలాగే కొనసాగాలనుకుంటున్నాను. ఇలాగే హెల్తీ ఫుడ్ నేను ఈ 3 మంత్స్ తీసుకోవాలనుకుంటున్నాను. అస్సలు ఎక్కడ డైవర్ట్ అవ్వకూడదు. ఇది వచ్చేసి సోయా మిల్క్తో చేసిన టోఫు అండి. దీంతో నేను ఇప్పుడు టోఫు ఇంకా క్యాప్సికమ్ స్టిర్ ఫ్రై లాగా చేయబోతున్నాను. సో అంటే ఒకసారి పన్నీర్ క్యాప్సికమ్ స్టిర్ ఫ్రై చేశాను కదా, కొంచెం ఆ టైప్లోనే ఉంటుంది. సో ఇది కూడా రిచ్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్ అనమాట. సో దీన్ని కూడా చేసుకుని తినాలి diet లో ఉన్నప్పుడు.
టోఫు క్యాప్సికమ్ స్టిర్ ఫ్రై కోసం ముందుగా నేను నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టీ స్పూన్ ఆవు నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. నేను diet లో ఆవు నెయ్యి ఇంకా extra virgin olive oil use చేస్తున్నాను. ఇందులోనే ఒక కట్ చేసి పెట్టుకున్న పెద్ద క్యాప్సికమ్ని వేసుకుని కొంచెంగా ఫ్రై చేసుకోవాలి, మరీ ఎక్కువ ఫ్రై చేయక్కర్లేదు. ఇంకా టోఫు తీసుకుని దాన్ని ఇలా చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటున్నాను. సోయా మిల్క్తో తయారు చేసిన టోఫు ఇది. ఈ టోఫు పీసెస్ని కూడా అందులో వేసేసి మరీ ఎక్కువ వేగనివ్వ అవసరం లేదు, కొంచెం సేపు అలా సాటే చేసుకోవాలి. సేమ్ మనం పన్నీర్ క్యాప్సికమ్ స్టిర్ ఫ్రై ఎలా చేసుకుంటామో అదే ప్రాసెస్లో ఇది చేసుకుంటున్నాము. ఇందులోనే కొంచెం పసుపు, టేస్ట్కి తగినంత కారం వేస్తున్నాను. ఇంకా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ధనియాల పొడి ఒక టీ స్పూన్ వరకు వేసాను. ఇవన్నీ కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. కాసేపు మూత పెట్టుకుని ఆ మసాలా అంతా ఈ టోఫుకి క్యాప్సికమ్కి పట్టేలాగా కాసేపు అలాగా సిమ్లో పెట్టి వదిలేయాలి. కొంచెం ఒక 5 మినిట్స్ అలా వదిలేసిన తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకుని ఇవన్నీ బాగా మసాలా అంతా వాటర్లో మిక్స్ అయ్యి టోఫులోకి ఇంకేలాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు tea spoon home made garam masala powder అయితే వేస్తున్నానండి. ఇందులో యాలక్కాయ, లవంగ, దాల్చిన చెక్క, ఇంకా గసగసాలు వేసి ఫైన్ పౌడర్ చేసి పెట్టుకున్న గరం మసాలా పౌడర్. గరం మసాలా వేసుకుని అందులో వాటర్ ఉంటే పర్లేదు, లేదంటే ఇంకొంచెం వాటర్ వేసుకుని అవి కూడా బాగా దగ్గరికి ఇంకిపోయేలాగా ఫ్రై చేసుకుంటే tofu capsicum stir fry ready. ఇంకా మీల్ వన్ టైం అయితే అయిపోయిందండి. రోజు తీసుకునేలాగే 2 బాయిల్డ్ ఎగ్స్, ఇంకా టోఫు క్యాప్సికమ్ స్టిర్ ఫ్రై తీసుకున్నాను. క్యారెట్, కీరా, నట్స్, సీడ్స్ యాజ్ యూజువల్ అనమాట. అవి కూడా ప్రోటీన్ కంటెంట్ అయితే మన diet లో చాలా ఎక్కువగా తీసుకుంటే weight loss అనేది బాగా అవుతాము.
Day 16 మీల్ 1 అండి. ఇవాళ అయితే బయటికి వెళ్తున్నాం ఇప్పుడు, అందుకే కాస్త తొందరగా అంటే 9కి అంతా తినేస్తున్నాను అనమాట. సో ఫాస్ట్గా తినేసి ఇప్పుడు స్టార్ట్ అయిపోవాలన్నమాట బయటికి. ఫస్ట్ ఇది టేస్ట్ చేద్దాం టోఫు. టోఫుని నేను తినడం ఫస్ట్ టైం అండి. పన్నీర్ అంత టేస్టీగా అయితే లేదు ఇది, పర్లేదు. అంటే మిల్క్ పన్నీర్ కమ్మగా ఉంటుంది కదా, ఇది ఏ టేస్ట్ లేదనమాట. మేబీ కొంచెం టొమాటో ఇవన్నీ యాడ్ చేసి ఉంటే ఇంకా కొంచెం టేస్ట్ పెరుగుతుందేమో. యావరేజ్గా ఉంది. ఇంకెప్పుడు ఇది చేయను, టోఫు అసలు తీసుకురాను. చూద్దాం కదా అని తీసుకొచ్చాను అనమాట.
మీకు అలవాటు ఉంటే టోఫు ట్రై చేయొచ్చు, నాకైతే అంత నచ్చలేదు.
అలా మీల్ 1 అయితే చాలా కష్టంగా కంప్లీట్ చేశానండి. అస్సలు నచ్చలేదు. నచ్చలేని తినడం అంటే కష్టమే కదా! ఇన్ని diet రెసిపీస్‌లో ఇదే నచ్చకుండా తింటున్న రెసిపీ అనమాట. ఇంకా మీల్ 1 అయిపోయిన తర్వాత బయటికెళ్ళిపోయాను. ఈవినింగ్‌కి కూడా నేను ఇలాగ బాక్స్‌లో ప్యాక్ చేసుకున్నాను. కర్రీ, సలాడ్, ఎగ్స్ ఇవన్నీ కూడా నట్స్ కూడా పక్క బాక్స్‌లో వేసేసుకున్నాను. ఇలా ప్యాక్ చేసుకుని వెళ్ళి తినేసాననమాట. ఈవినింగ్ కార్‌లోనే తినేసానండి. అలా ఎక్కడికెళ్తే అక్కడికి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా బాక్సెస్ తీసుకెళ్ళిపోవాలి కానీ బయట ఫుడ్ అయితే అసలు టచ్ చేయకూడదు. ఎప్పుడు చెప్పేలాగే diet చేస్తున్నప్పుడు త్వరగా నిద్రపోవడం అలవాటు చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.